హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ వీడియోలో KGBVలో ఉద్యోగ అవకాశాలకు సంబంధించి మరి ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది. రెండు జిల్లా వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కస్తూర్బాలో ఇంగ్లీష్ బోధన కోసం దరఖాస్తుల ఆహ్వానం అండి. సో ఇది కోటగిరి అంటే నాకు తెలిసి మరి నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ గుర్తుపెట్టుకోండి. కోటగిరి మండల కేంద్రంలోని కస్తూర్బా పాఠశాలలో 2025-26 సంవత్సరానికి గాను ఇంగ్లీషు బోధన బోధించేందుకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు కస్తూర్బా పాఠశాల ఇన్ఛార్జి సవితారాణి తెలపడం జరిగింది. ఇక క్వాలిఫికేషన్స్ ఒకసారి చూద్దాం. BA, BSc, BEd second language English తప్పనిసరి ఉన్నటువంటి వారు మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పేసి మరి తెలపడం అయితే జరిగింది. ఈ నెల 31వ తేదీ లోపు దరఖాస్తులను తమ కార్యాలయంలో అందించాలని చెప్పేసి ఆమె పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని మరి నిరుద్యోగ యువకులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఆమె కోరడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 31వ తేదీ అండి. సో మనకు ఈ యొక్క బిఏ కానీ BSc, BEd second language English ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా మీరైతే అప్లై చేసుకోవచ్చు మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు KGBV Mahamuttaram hostel is required guest faculty అండి. సో ఈ యొక్క సబ్జెక్టుల్లో గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని తీసుకోబోతున్నారు. సో ఈ యొక్క ప్లేస్ వచ్చి మరి నాకైతే అంతగా ఐడియా లేదు, పెద్దపల్లి డిస్టిక్ ఉండొచ్చు. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఆల్రెడీ తెలిసిన వాళ్ళ కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ చూడండి, సబ్జెక్టుల వివరాలు చూద్దాం ఒకసారి. హిందీకి వచ్చేసి HPT with TET ఉండాలి. కామర్స్ వచ్చేసి ఎంకామ్ విత్ బిఎడ్, ఎకనామిక్స్ వచ్చేసి ఎంఏ ఇన్ ఎకనామిక్స్, అదేవిధంగా విత్ బిఈడి ఉండాలి. ఇంగ్లీష్ వచ్చేసి ఎంఏ ఇంగ్లీషు విత్ బిఎడ్ ఉండాలి. అదేవిధంగా నర్సింగ్ చూడండి, నర్సింగ్ బిఎస్సి నర్సింగ్ ఉండాలి. Get your biodata with all certificates అని చెప్పేసి మనకైతే ఇవ్వడం జరిగింది. మీకు ఇంకేమైనా కానీ ఫర్దర్ గా డీటెయిల్ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క నెంబర్ కి మీరు కాల్ చేసి అడిగేటటువంటి ప్రయత్నం చేయండి. మన యొక్క ఉపాధ్యాయ మరి వాట్సాప్ గ్రూప్ లో ఈ యొక్క అంశం అయితే మరి షేర్ కావడం జరిగింది, మీరు గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోలో అప్డేట్. సో మరి ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే కనుక మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you very much.